Hello friends, hi, నమస్తే, welcome to my channel Konaseema Andalu by Devi. Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇది సండే బ్లాగ్ అనేది ఈరోజు నేను షేర్ చేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ పిల్లలు లేచిన వెంటనే Egg Maggi అయితే చేయమని అడిగారన్నమాట. సండే రోజు వాళ్ళకి ఏది నచ్చితే అది చేసి పెడతాను, హ్యాపీగా ఇంట్లో ఉండి పీస్ఫుల్గా తింటారు అనేసి. మ్యాగీ హెల్త్కి అంత మంచిది కాదు, కానీ వీక్లీ వన్సే కదా అనేసి ఇంకా వారానికి వాళ్ళకి ఏది నచ్చితే అది చేసేస్తా అన్నమాట. వాటర్ని బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇందులోకి మ్యాగీ యాడ్ చేసుకోవాలి. సో ఇది స్టైనర్లో వేసుకుని వాటర్ అంతా కూడా ఇదైన తర్వాత చక్కగా మనం కుక్ చేసుకున్నట్లయితే మ్యాగీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. స్టైనర్లో వేసిన తర్వాత అది అలా వదిలేయకుండా కొంచెం కూల్గా ఉన్న నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఒకదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా మ్యాగీ అనేది వాటర్ అంతా ఇదే పక్కన ఉంటుంది కదా. ఇంకా మ్యాగీ తయారు చేసుకోవడం కోసం ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్, కరివేపాకు, అలానే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. క్యాబేజ్ కానీ క్యాప్సికమ్ కానీ అలా ఏవైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక నేను ఆనియన్స్ కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుని ఎగ్స్ అయితే వేసేసాను అన్నమాట. ఫోర్ ఎగ్స్ని యాడ్ చేశాను. ఎగ్ నార్మల్గా అయితే పిల్లలంతా ఇష్టంగా తినరు, కానీ ఇలా ఫ్రైడ్ రైస్లో వేసినా, మ్యాగీలో వేసినా, నూడిల్స్ చేసినా ఇంకా ఇష్టంగా వెళ్ళిపోతుంది అన్నమాట. సండే కదా, ఇంకా ఎగ్ నూడిల్స్ అడిగారు అనేసి ఇంకా ఇలా చేసేసాను అన్నమాట. ఎగ్ని వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదండి, నేనైతే ఇలా చేస్తానన్నమాట. కొంతమంది వాటర్లోనే అన్నీ వేసేసి లాస్ట్లో ఆయిల్ యాడ్ చేసుకుంటారు, లేదంటే ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మ్యాగీ వేసి వాటర్ని యాడ్ చేస్తారు. కానీ నేను మ్యాగీ ఫస్ట్ బాయిల్ చేసేసి ఆ తర్వాత ఈ విధంగా ఎగ్ ఇవన్నీ ఫ్రై చేసుకుని అప్పుడు మ్యాగీ వేసుకుని మిక్స్ చేసుకుంటాను అన్నమాట. నాకు ఇలా నచ్చుతుంది, పిల్లలు కూడా ఇలానే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, అలానే కొంచెం పసుపు, ఇంకా మనం దీంట్లోకి కొంచెం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలానే మ్యాగీ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇక నేను సిక్స్ ప్యాకెట్స్ వరకు మ్యాగీ యూస్ చేశాను. అలానే సిక్స్ ప్యాకెట్స్ మసాలా పౌడర్ని కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన వెంటనే మనం ఈ మసాలా పడిన వెంటనే స్మెల్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ స్మెల్కి మా చిన్నోడు పక్కకు వచ్చి నాకు మ్యాగీ పెట్టేస్తే ఆకలి వేస్తుంది అని అయితే వచ్చేసారండి. పిల్లలు ఇడ్లీ వేసినా దోశ వేసినా అసలు వాళ్ళకి ఆకలి ఏమవుతుందో తెలియదు, కానీ అసలు ఆకలి వేస్తుంది టిఫిన్ పెట్టు అన్న మాటే అడగరు. కానీ ఇలా ఏమైనా వాళ్ళకి నచ్చినవి చేస్తే ఆ స్మెల్కే వాళ్ళకి ఆకలి వేసేస్తుంది.
ఇంకా ముందుగా చల్లారి పెట్టుకుని బాయిల్ చేసుకున్న ఈ మ్యాగీని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల చక్కగా రోస్టెడ్గా మనకి రోస్ట్ కింద అయిపోతుంది అనమాట, బాగుంటుంది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని కావాలంటే ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. నాకు ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. మనకి మ్యాగీలోకి కానీ నూడిల్స్లోకి కానీ ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది అనమాట. ఎక్కువ ఆయిల్ వేసుకున్నా కూడా వెగుటుగా అనిపిస్తుంది, అంత తినలేరు. అందులోకి మార్నింగ్ మార్నింగే కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకుని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలానే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట తక్కువ ఆయిల్ వేసుకుంటే. ఇంకా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టిన కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మరొకసారి బాగా ఫ్రై చేసుకోవడమేనండి. ఇంకా మ్యాగీ అయితే రెడీ అయిపోయిందనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇది అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటున్నా అన్నమాట. ఐరన్ కళాయిలో చేసుకుంటే మనకు అసలు అడుగు పట్టదన్నమాట, చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మా చిన్నోడికైతే ఆకలి వేసేస్తుంది, సో వాడికైతే పెట్టేశాను. మా హస్బెండ్ అలానే పెద్దబాబు కూడా మార్కెట్కి అయితే వెళ్ళారండి. ఇంకా చిన్నోడు ఆగట్లేదు కదా, వాడికైతే మ్యాగీ పెట్టేశాను. వాడికి మ్యాగీలో ఆనియన్స్ కట్ చేసి వేస్తే చాలా ఇష్టంగా తింటాడనమాట. అందుకని కట్ చేసిన ఆనియన్స్ వేసేసి పోర్కేసి ఇచ్చేసానన్నమాట. ఇంకా వాడు ఇష్టంగా తినే తినేస్తాడనమాట చేత్తో. వేరే ఏ టిఫిన్ అయినా నేను తినిపించాలి మార్నింగ్ మార్నింగ్, కానీ చక్కగా ఇలా అయితే మాత్రం తినేస్తాడు. టేస్ట్ ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని ఇంకా టీవీ చూస్తూ ఆరాటంగా తినేశాడు. ఇంకా పెద్ద అబ్బాయి అయితే మ్యాగీ తిన్న తర్వాత టీవీ చూస్తున్నాడు అన్నమాట. వాడికి గోంగూర ఇచ్చి కట్ చేయమని చెప్పాను, చక్కగా టీవీ చూస్తూ కట్ చేస్తున్నాడు. పిల్లలకి ఇలా చిన్న చిన్న పనులు అలవాటు చేస్తూ ఉండడం వల్ల మనకి కూడా కొంచెం బర్డెన్ అనేది తగ్గుతుందండి. అన్నీ మనమే చేయాలి అన్నా చేయలేం కదా, సో వాళ్ళకి కూడా కొంచెం తెలుస్తుంది. కొంచెం ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారన్నమాట. ఇలా ఏదైనా పని చెప్తే అల్లరి తగ్గిపోతారన్నమాట. అందుకని వాడికి గోంగూర ఇచ్చి చెప్పాను, చక్కగా చూడు ఫ్రెష్గా ఉన్న ఆకులన్నీ కట్ చేయు, ఏమన్నా చిల్లులు కానీ బాగోకపోయినా ఆ ఆకుల్ని కట్ చేయొద్దని చెప్పాను అన్నమాట. చక్కగా కడిగిచ్చే చక్కగా నాకు కట్ చేసి ఇచ్చేసాడండి. చాలా ఫ్రీ అనిపించింది. ఒక ట్వంటీ రూపీస్కి నాలుగు కట్టలు అయితే గోంగూర ఇచ్చారన్నమాట. చాలా చవకగా ఇచ్చారు. రెండు కట్టలు గోంగూర నేను బిర్యానీ కోసం తీసుకున్నాను. ఒక మరొక రెండు కట్టలు అయితే అలా ఉంచేసాను అన్నమాట. ఇవి వాటర్లో నాలుగైదు సార్లు అయితే తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. ఆకుకూరలో సన్నపాటి ఇసుక ఎక్కువగా ఉంటుంది కదండి. ఇంకా చాలా శుభ్రంగా క్లీన్ చేసి ఇంకా స్టైనర్లో అయితే వేసేసానన్నమాట. గోంగూర మగ్గబెట్టడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ గోంగూర అంతటిని కూడా యాడ్ చేసేసుకోవాలి.
అలానే ఒక పది పచ్చిమిర్చి వరకు, పది నుంచి పదిహేను పచ్చిమిర్చి వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. మనం తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి గోంగూర కలిపి మగ్గబెట్టేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇందులోకి కొంచెం సాల్ట్ అలానే పసుపు కూడా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గించుకుంటే గోంగూర దగ్గరికంట ఉడికిపోతుందండి, చక్కగా మగ్గిపోతుంది అన్నమాట. చాలామంది మగ్గపెట్టేసుకుని ఇంకా డైరెక్ట్ అలా వేసేసుకుంటారు, కానీ అలా కాకుండా మనం మిక్సీ పట్టేస్తే గోంగూర బాగుంటుందన్నమాట. రైస్ అంతటికి కూడా చక్కగా కలిసిపోయి రైస్లో కలిసిపోతుంది. ఇంకా దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇదయ్యేంత వరకు మనం మగ్గించుకుంటే సరిపోతుంది. మనకి జస్ట్ త్రీ టు ఫైవ్ మినిట్స్లోనే ఈ గోంగూర అనేది రెడీ అయిపోతుంది, బాగా ఇదైపోతుంది అన్నమాట. చూసారు కదా, ఇలా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకుంటే మనం బిర్యానీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలానే చికెన్ తీసుకున్నారండి. సో ఈ చికెన్ ముప్పావు కిలో చికెన్ తీసుకున్నారన్నమాట. రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఇందులోకి తగినంత salt one and half tablespoon వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఇలా మనం చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని మ్యారినేట్ చేసుకున్నట్లయితే బిర్యానీలోకి మనకి ముక్కలు సాఫ్ట్గా ఉంటాయన్నమాట. గోంగూర వేసిన వెంటనే చికెన్ అనేది కొంచెం గట్టిగా అయిపోతుందండి. కాబట్టి ముందు మ్యారినేట్ చేసుకుని మనం చికెన్ బిర్యానీ, చికెన్ గోంగూర బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటే ఆ పులుపు ఇవన్నీ కూడా చక్కగా చికెన్ పీసెస్కి పట్టేస్తుంది అనమాట. మనకి ఇలా పెట్టుకుంటే చికెన్ త్వరగా ఉడికిపోతుంది. సో హాఫ్ అన్ అవర్ పాటు పక్కనైతే పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలానే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా అంతా కూడా యాడ్ చేసుకుని కొంచెం షాజీరా కూడా వేసుకోవాలి. దాని తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు కసూరి మెతిని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కసూరి మెతి వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన రె మూడు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ ప ఇవి ఫ్రై అవుతున్న లోపల నేను ఇక్కడ రైస్ అనేది నానబెట్టుకుంటున్నానండి. ఒక పావు గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక పావు కిలో నార్మల్ రైస్ తీసుకుని వాటర్తో రెండు మూడు సార్లు వాష్ చేసి అలానే వాటర్ అంతా వంచేసి నేను బియ్యాన్ని అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాను అన్నమాట. ఈలోపు మనకి ఇదంతా ప్రిపేర్ అయ్యేసరికి బియ్యం నాని మనకి రైస్ అనేది ఈవెన్గా కుక్ అయిపోతుంది.
బియ్యంలో వాటర్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని యాడ్ చేసేసుకోవడమే. చికెన్ అంతా వేసుకున్న తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇది అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. యాక్చువల్గా ఇక్కడ మనకి చికెన్ అనేది మ్యాక్సిమం ఒక సిక్స్టీ పర్సెంట్ అనేది కుక్ అయిపోతుంది అనమాట. ఇలా కుక్ చేసేసుకోవడం వల్ల గోంగూర వేసిన వెంటనే మనకి చికెన్ బిగిసిపోయినా కూడా ఏమనిపించదు, ఆల్రెడీ కుక్ అయిపోతుంది కాబట్టి నీచు వాసన లేకుండా ఉంటుంది. మనకి చక్కగా ఇలా దగ్గర పడిపోయింది కదండి, ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా మగ్గించుకున్నాం కదా గోంగూర, దాన్ని మిక్సీ పట్టేసుకుని ఆ గోంగూర పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను గోంగూర పేస్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఈ గోంగూర కూడా చికెన్ మొత్తానికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా ఫ్రై చేసుకోవడమే అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక లోటా రైస్ తీసుకున్నాను కదండి, అంటే పావు గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను, పావు గ్లాసు నార్మల్ రైస్ తీసుకున్నాను. సో నేనేం చేశానంటే నార్మల్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసాను, బాస్మతి రైస్కి గ్లాస్కి గ్లాస్ వాటరే వేసాను అన్నమాట. లేదంటే చిమిడిపోయినట్టు అయిపోతుంది. ఇది దగ్గర పడింది కదా, సో వాటర్ మీకు ఇప్పుడు చెప్పిన వన్ is to two రేషియోలో నార్మల్ రైస్కి వన్ గ్లాస్కి వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను.
అయితే ఈరోజు మీరేం చేశారు సండే స్పెషల్ అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే సండే వచ్చిందంటే చాలు ఇంకా పిల్లలు ఒక పక్కన ఇంట్లో ఉంటారు, పని అస్సలు అవ్వదండి. ఒక పక్కన పని చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారన్నమాట. ఒక పక్కన వాళ్ళని చూడాలి, ఒక పక్కన ఇక్కడ రెసిపీ అనేది చూసుకోవాలన్నమాట. ఇంకా అలా సరిపోతుందన్నమాట. సండే అంతా కూడా పిల్లలతో ఫుల్ బిజీ అయిపోతాను. వాటర్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఇక్కడ మనం సాల్ట్ తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవడమే. యాక్చువల్గా గోంగూర వేసాం కాబట్టి పులుపుకి మనం కొంచెం సాల్ట్ అనేది ఎక్కువనే పడుతుంది. ఇక నేను కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. ముందుగా మనం నానబెట్టించుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కదుపుకుని మనం హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే అడుగు మాడిపోకుండా ఉంటుందన్నమాట. గోంగూర వేసాం కాబట్టి అడుగు మాడు పట్టకుండా ఉంటుంది. లేదంటే మీరు ఏదైనా ప్యాన్ని స్టవ్ మీద పెట్టి దాని మీద ఈ గిన్నెని పెట్టుకున్నట్లయితే మాడిపోకుండా బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాను కదా, ఒకసారి మిక్స్ చేసుకుంటాను. ఊరికే అస్తమాట్లు బిర్యానీని కలపనవసరం లేదండి, ఒక రెండు మూడు సార్లు కలిపితే చాలు, సరిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి కలుపుకుని మళ్ళీ ప్లేట్ వేసేసి ఒక త్రీ మినిట్స్ మనం మీడియంలో ఉంచి ఆ తర్వాత ఇంకా ఫుల్లో ఫ్లేమ్లో పెట్టేస్తే హాఫ్ అన్ అవర్కి మనకి బిర్యానీ అంతా కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా కలిపిన తర్వాత ప్లేట్ వేసేసుకోవాలి. ఈ గోంగూర బిర్యానీ అసలు పిల్లలు తింటారా తినరా అన్నది కూడా డౌటేనండి. వాళ్ళకి కలర్ఫుల్గా కనిపించాలన్నమాట. ఇది గ్రీన్ కలర్లో కనిపిస్తే, మా చిన్నోడు గ్రీన్ కలర్లో కనిపిస్తే ఇంకా వేరే అందులో గోంగూర బిర్యానీ అని చెప్తే అసలు ఎలా తీసుకుంటాడు అనేది నాకు తెలీదు. తింటాడా లేదా అన్నది కూడా ఒకసారి చూడాలన్నమాట. ఇంకా బిర్యానీ ఫైనల్ ఫైనల్గా అయిపోయిందండి. ఇంకా సన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీర వేసేసి ఇంకా త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే పొడి పొడిలాడే టేస్టీ గోంగూర చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందన్నమాట. చికెన్ కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఈ బిర్యానీ చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. నిజంగా పిల్లలు తింటారా తినరా అని అనుకున్నాను, కానీ మా చిన్నోడు గురించి డౌట్ పడ్డాను, వాడికే చాలా బాగా నచ్చిందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, పుల్ల పుల్లగా కమ్మగా చాలా అంటే చాలా బాగుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. టేస్ట్ విషయానికి వస్తే వేరే లెవెల్ అండి, చాలా బాగుందన్నమాట. మనకి చికెన్ పీస్ కూడా పుల్ల పుల్లగా ఎక్సలెంట్గా ఉంది. మనం కర్రీ చేసుకోవచ్చు, రైతా చేసుకోవచ్చు, లేదంటే పెరుగు చట్నీతో కూడా దీన్ని కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. ఇక నేనైతే కర్రీ చేస్తున్నాను. ఇంకా నార్మల్గానే బిర్యానీ అయితే తినేసాను అన్నమాట. నాకు నచ్చి టేస్ట్ ఎలా ఉందా అనేసి. ఇంకా పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చారు, చాలా చెమ్మగా ఉందండి. అలా ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా పాడైపోతుంది అనేసి వాటి ముచ్చుకలు అయితే తీసేసి ఇంకా క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసి బాక్స్లో వేసుకుందాం అనేసి ముచ్చుకలు అయితే తీసేస్తున్నాను అన్నమాట. వెజిటేబుల్స్ ఏం తీసుకురాలేదు, గోంగూర పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చారన్నమాట. ఇంకా మిగిలిన గోంగూరను కూడా నేను క్లీన్ చేసి బాక్స్లో పెట్టుకుంటాను. గోంగూరతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. గోంగూర పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అన్నమాట. కానీ పిల్లలు అంత ఇష్టంగా తినరు గోంగూర పచ్చడి. ఇంకా నా ఒక్క దానికోసం స్పెషల్గా చేసుకోవాలి అంటే నేను చేసుకోను. మా హస్బెండ్కి కూడా గోంగూర పచ్చడి అంటే అంత ఇష్టమే ఉండదన్నమాట. ఇంకా ఒక్కదాన్నే తినాలి కదా ఎందుకులే అనేసి ఇంకా నేను ఊరుకుంటాను అన్నమాట. ఇంక ఈరోజు బిర్యానీ కోసం అనేసి తీసుకురమ్మన్నాను కదా, ఇంకా నాలుగు కట్టలు తీసుకొచ్చారు. దాంతో ఇప్పుడు రెండు కట్టలు అయితే బిర్యానీలో వేసాను, మిగతా రెండు కట్టలు అయితే నేను చక్కగా పచ్చడి అయితే చేసేస్తాను అన్నమాట. ఈ పచ్చిమిర్చి అంతా క్లాత్లో వేసి ఆ తడి ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటాను ఒకే బాక్స్లో.
అలా వేసుకోవడం వల్ల మనం ఏం ప్రిపేర్ చేసుకున్నా హడావిడి అనిపించదండి. సో ఇది నేను మీషోలో అయితే తీసుకున్నాను అన్నమాట. మనకి ఇలా కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, నిమ్మకాయలు ఇవన్నీ ఒకే ప్లేస్లో ఉంటాయి కదా, మనం ఏం చేసుకున్నా ఈ బాక్స్ నుంచి తీసుకుని వెంటనే వేసేసుకోవచ్చు అనమాట. సో నాకు ఇది చాలా యూస్ఫుల్ అనిపించింది. మీషోలో ఉందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి రేటింగ్లో ఉంది. కావాలంటే తీసుకోండి, లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా కొత్తిమీర కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకుని అయితే అందులో పెట్టేసుకున్నాను కదా. ఇంకా రిమైనింగ్ గోంగూర అంతా కూడా శుభ్రం చేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను అన్నమాట. సో మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టం చెప్పండి, నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఈరోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏం చేశాను అనేది మీకు చూపించాను. ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయన్నమాట, గిన్నెలు క్లీన్ చేసుకోవాలి. నేను హెల్పర్ని అయితే ఏం పెట్టుకోనండి, మన ఇంట్లో మన పని మనం చేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది. అంటే వర్కింగ్ ఉమెన్ లాంటి వాళ్ళకైతే మేడ్ కంపల్సరీ ఉండాలన్నమాట. నేను ఇంట్లో ఖాళీగానే ఉంటాను, పిల్లలు వెళ్ళిన తర్వాత అంతా ఫ్రీ టైమే అనమాట. తర్వాత వీడియో ఏదన్నా షూట్ చేసుకుని నాకు వా ఇలా వీడియో ఎడిటింగ్ చేసుకోవడం తప్పించి వేరే పని ఏమి ఉండదు కాబట్టి ఇంకా నాకు నా పని నేనే చేసుకుంటాను అన్నమాట. ఇంకా గిన్నెలు కడిగేసుకుని చక్కగా ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత వీడియో ఎడిటింగ్ అనేది చేసుకుంటాను. ఈ గోంగూర అంతా కూడా శుభ్రం చేసి బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను అనమాట. దీంతో నెక్స్ట్ నేను పికిల్ అయితే చేస్తానండి, కంపల్సరీ మీతో కూడా షేర్ చేసుకుంటాను అది ఎలా ఉంది అనేది. ఫైనల్గా గోంగూర అంతా కట్ చేస్తానండి, బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నాను అన్నమాట. నెక్స్ట్ రెసిపీ అయితే దీంతో షేర్ చేస్తాను నేను. కొబ్బరికాయ గోంగూర పచ్చడి చేసి చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇది మనం ఇలా బాక్స్లో పెట్టుకున్నట్లయితే ఒక టెన్ డేస్ వరకు మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటుందండి, ఏం పాడవదన్నమాట. ఇంకా పిల్లలైతే క్రికెట్ ఆడుకోవడానికి కిందకి వెళ్తానన్నారండి. క్లైమేట్ అయితే బాగాలేదు వద్దు అని చెప్పేసి అని ఇంట్లో క్యారమ్స్ ఆడుకుంటాను అంటే చక్కగా కూర్చోబెట్టి క్యారమ్స్ అయితే ఆడిస్తున్నాను అన్నమాట. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.